నాయకత్వం జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రశాంత్ అన్న నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, ప్రశాంత్ అన్న నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ.
నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఈరోజు వేల్పూర్లో బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీడియా సమావేశంకు హాజరైన మా నాయకులందరికీ అలాగే పత్రికా సోదరులకి నమస్కారం. రాష్ట్రంలో ముఖ్యంగా బాల్కొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి యూరియా కొరతపై మొన్న ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడితే దానికి సమాధానం చెప్పకుండా అడ్డగోలు ఆరోపణలు చేస్తూ కాంగ్రెస్ నాయకులు మానాల మోహన్ రెడ్డి, సునీల్ రెడ్డి గారు, మీరు ఏదైతే ఆరోపణ చేస్తున్నారో మీ నిజంగా యూరియా కొరత లేకుంటే రైతులందరూ ఒక్క సంచి యూరియా కోసం రోడ్ల మీద నిలబడుతున్నారు, దానికి సమాధానం మీరు చెప్పాలా? గత బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే ఎక్కువగానే కాంగ్రెస్ ప్రభుత్వం యూరియా సప్లై చేసిందని సునీల్ రెడ్డి అంటున్నారు. అయ్యా సునీల్ రెడ్డి గారు, మీరు గత ప్రభుత్వం కంటే యూరియా ఎక్కువ సప్లై చేసినట్లయితే రైతులందరూ ఇంత అవస్థలు ఎందుకు పడుతున్నారు? నిద్రాహారాలు మాని తెల్లందాకా రాత్రి 4 గంటలకు ఒక్క బస్తా యూరియా కోసం చెప్పులు లైన్లో పెట్టి, పాస్ పుస్తకాలు లైన్లో పెట్టి నిలబడిన పరిస్థితి ఎందుకు వస్తుంది? గత మా కేసీఆర్ ప్రభుత్వం హయాంలో ఇంటి దగ్గర నుంచి ఒక్క ఫోన్ కాల్ చేస్తే ఆటోలో వచ్చి యూరియా సంచులు ఎన్ని కావాలంటే అన్ని వేసి వెళ్ళేవారు. ఇప్పుడు అలాంటి పరిస్థితి ఉందా? మీకు పరిపాలన చేతగాక, ముందస్తు ప్రణాళిక లేక రైతులు ఇబ్బంది పెడుతున్నారు. ఇలాగే ఇంకో వారం రోజులు పరిస్థితి ఇలాగే ఉంటే పంట మొత్తం నష్టపోయి దిగుబడి తగ్గే ప్రమాదం ఉంది. మీకు పరిపాలన యూరియా సరఫరా చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైనదని సమాధానం చెప్పలేక కేంద్ర ప్రభుత్వం మీద నెట్టేస్తున్నారు. మొన్నటి అసెంబ్లీ సమావేశంలో మా కేటీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ పక్షాన మనమందరం వెళ్ళి యూరియా కోసం ఢిల్లీ ధర్నా చేద్దామని చెప్పి అడిగితే మీ కాంగ్రెస్ నాయకులు ఒక్కరు మీద ఒక్కరు మాట్లాడలేదు. మోడీ ముందర ధర్నా చేయడానికి భయపడుతున్నారా? అసలు ఒక్కొక్క సొసైటీకి ఎంత యూరియా అవసరం ఉంది, ఎంత సరఫరా చేశారు, క్షేత్రస్థాయిలో పరిస్థితి ఏంటో అధికారులను అడిగి తెలుసుకున్నారా? ప్రయత్నం చేసినారా? ప్రభుత్వం చేయడం లేదు. దేశానికే రైతు వెన్నెముక లాంటి రైతు ఒక యూరియా బస్తా కోసం కాంగ్రెస్ ప్రభుత్వంలో 3 జర్ల నీళ్లు తాగే పరిస్థితి తెచ్చినారు.
కాబట్టి ప్రజల పక్షాన, రైతుల పక్షాన, మహిళల పక్షాన వారి యొక్క సమస్యలను ప్రభుత్వం తెలియజేయడానికి ప్రశ్నిస్తూనే ఉంటాం. ఈ విధంగా ప్రశ్నిస్తుంటే మేము మీ మీద ఇంకా స్పీడ్ ముందుకు వెళ్ళాల్సి వస్తుందని మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. మా మీద అక్రమ కేసులు పెట్టడానికి, మా ఇంటి మీద దాడి చేయడానికి స్పీడ్గా ముందు వెళ్ళడం కాదు, రైతులకు యూరియా సక్రమంగా సరఫరా చేయడానికి స్పీడ్గా ముందుకు వెళ్ళండి. దాంట్లో మీ పనితనం నిరూపించుకోండి. కానీ ప్రశ్నించిన వారిని బెదిరిస్తామంటే ఇక్కడ భయపడేవారు ఎవరు లేరు. మీ ప్రభుత్వం రైతులకు, మహిళలకు, ఉద్యోగులకు ఇచ్చిన ఏ ఒక్క సక్రమంగా అమలు హామీ సక్రమంగా అమలు చేయక పూర్తిగా విఫలమైందని ప్రజలందరూ అన్నీ గమనిస్తున్నారు. గత పరిపాలన ఎలా ఉండే, ప్రస్తుతం మీ పరిపాలన ఎలా ఉంది? స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డిని బండకేసి కొట్టడానికి ప్రజలు ముక్కుమ్మడిగా సిద్ధంగా ఉన్నారు. 400 యూరియా బస్తాలు అవసరం ఉంటే 50 లేదా 80, 100లో ఇచ్చి రైతులను లైన్లో నిలబెట్టి చరిత్ర ఈ కాంగ్రెస్ ప్రభుత్వానిది. ఎద్దేడిచిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం ఎప్పుడు బాగుపడినట్టు ఏ చరిత్రలో కూడా లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి యూరియా బుక్ ఇచ్చే రోజు దగ్గరలోనే ఉందని కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
వంటి విలేకరుల సమావేశంలో మరి రాష్ట్ర మాజీ మంత్రివర్యులు బాల్కొండ ఎమ్మెల్యే గారి దృష్టికి మరి రైతులు వచ్చి, మరి సార్ మా పొలాలు పొట్ట దశలో ఉన్నాయి, ఈ పాటికే 10-20 రోజులు అయిపోతుంది, మరి 4-5 రోజుల్లో మాకు యూరియా అందియకపోతే మరి పొలం ఈని మాకు దిగుబడి తగ్గిపోతుంది, వేల నష్టపోతాం సార్ అని చెప్పేసి రైతులు వచ్చి మరి ఎమ్మెల్యే గారిని కోరడంతో తన తక్షణ స్పందించి మరి ఆఫీసర్లకు మాట్లాడి మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేతగానితనం వల్లనే, అసమర్థ వల్లనే ఈ ప్రాబ్లం వస్తుంది, ఈ పాటికైనా ముందు జాగ్రత్తగా మరి యూరియా సప్లై చేసి రైతులు ఆదుకోవాలని చెప్పి కోరడం తప్ప అని చెప్పేసి మరి ఈ కాంగ్రెస్ నాయకుల్ని మేము బాల్కొండ బీఆర్ఎస్ పార్టీ నాయకులను ప్రశ్నిస్తూ ఉన్నాం. తను రాజకీయం చేయలే, దానికి రాజకీయం కూడా మాట్లాడలేదు. రైతులకు కావాల్సిన యూరియా అడిగింది తప్ప అని చెప్పేసి మరి ఇవాళ మీ ఈ నాయకుల్ని ఎవరైతే మాట్లాడే వాళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఒక నాయకుడేమో మరి 10 ఏళ్ళు చేసి తెలియదా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మరి గత 10 సంవత్సరాలలో మరి ఒకసారి యూరియా కొరత వస్తే మరి కేసీఆర్ గారు రివ్యూ పెట్టి మరి 4000 గన్నవరం ఎయిర్పోర్ట్లో యూరియా దించిపిచ్చి 40,000 లారీలు, 4,000 లారీలు అక్కడి నుంచే ఏ ఊరు దాకా డిస్పాచ్ చేసి 4,000 లారీలు ఒకే రోజు రైతులకు అందించిన చరిత్ర ఈ కేసీఆర్ గారు అని మీరు మర్చిపోవద్దని చెప్పేసి మీకు తెలియజేస్తూ ఉన్నాం. మరి ప్రభుత్వ పెద్దలు మారచ్చు కానీ ప్రభుత్వ అధికారులు ఉన్నారు. మరి ఏ రోజైనా సీఎం అయినా, మరి ఇవాళ మన జిల్లా స్థాయిలో మంత్రి అయినా, మరి కలెక్టర్ అయినా సమీక్ష పెట్టి మరి మనకు రైతులు ఎంత ప్యాడీకి ఎంత అవసరం ఉన్నది, మరి మేజికి ఎంత అవసరం ఉన్నది, సోయాబీన్కి ఎంత అవసరం ఉన్నదని చెప్పేసి మరి అధికారుల నుంచి లెక్కలు తీపించుకొని మీరు రివ్యూ పెట్టి మరి చేసిన సంఘటనలు ఒక్కటి కూడా లేవు. మరి మీ చేతగానితనంతో, మీ అసమర్థతతో ఇవాళ రైతులకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు ఇవాళ ప్రశాంత్ రెడ్డి మీద, ఎమ్మెల్యే మీద కాదు, మరి బీఆర్ఎస్ కేసీఆర్ కేటీఆర్ మీద కాదు, రైతులకు యూరియా మీద దృష్టి పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇంకోటి ఏంటంటే ఇంకొక నాయకుడు మాట్లాడతాడు, ఈ ప్రాంతంలో బాల్కొండ ప్రాంతంలో పెద్ద రైతులు అంతా యూరియా బ్లాక్ చేసిర్రు, మరి కొంత రైతులకు ఇబ్బంది అవుతుంది అని అంటుర్రు. మరి ఆ మాట మాట్లాడితే రైతులను అవహేళన చేసినట్టుగా మరి మేము టీఆర్ఎస్ పార్టీ భావిస్తూ ఉన్నది. అది మాట్లాడడం భావ్యం కాదు. తక్షణమే ఆ మాటలను ఉపసంహరించుకోవాలా. మరి ఏదైతే రైతు ఉన్నాడో ఇప్పుడే కాదు 20 30, 40 సంవత్సరాల నుంచి ఈ బాల్కొండ ప్రాంతంలో రైతులకు ఒక అలవాటు ఉన్నది. ఏదైతే పెట్టుబడి ఉంటుందో ఒకసారి యూరియా కానీ కాంప్లెక్స్ కానీ వాళ్ళు ఇళ్ళలో పెట్టుకొని మరి ఒక ఖరీఫ్కి ఒకసారి, రబీకి ఒకసారి కొంతమంది అందరు కాకుండా కొంతమంది రైతులు అది ఎప్పుడు పెట్టుకుంటూ ఉంటారు. మరి ఇవాళ నువ్వు పెట్టుకోవద్దనడం కరెక్ట్ కాదని చెప్పేసి మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మీరు యూరియా ఎంత అవసరం ఉన్నదో మా ఎమ్మెల్యే గారు కోరిన విధంగా ఏదైతే ఏఓలు, ఏడీఏలు, డిఏఓల ద్వారా రిపోర్ట్ తీసుకొని తగినంత యూరియా సప్లై చేయాలని చెప్పేసి ఈ రైతుల్ని ఈ రైతుల తరఫున కోరుతా ఉన్నాం. మాకు రాజకీయాలు అవసరం లేదు, మాకు అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు. ఎమ్మెల్యే గారు కోరింది ఏదైతే హామీలు ఇచ్చిండో ఆ హామీల మీద నిలదీసిండు, మరి రాజకీయాల మీద మాట్లాడలేడు. హామీల మీద నిలదీస్తే మరి మీకు ఈ ఉలుకు ఎందుకో మరి మాకైతే అర్థమైతే లేదు. మరి ఏది ఏమైనా మరి గత కేసీఆర్ హయాంలో ఏ విధంగా రైతులకు, పేదలకు, మహిళలకు మరి అందరికీ ఏ విధంగా ప్రభుత్వ ఫలాలు అందినాయో, యూరియా అందించారో, మరి ఇవాళ ఏ విధంగా అందిస్తూ ఉన్నారో మీ కాంగ్రెస్ ప్రభుత్వము. మరి ప్రజలు అల్టిమేట్గా ఏదైనా నిర్ణయం న్యాయ నిర్ణేతలు ప్రజలే కాబట్టి మరి రానున్న స్థానిక సంస్థల్లో కావచ్చు, ఇంకే ఎలక్షన్ అన్నా మరి న్యాయ నిర్ణేతలు ప్రజలు కాబట్టి మీకు ప్రజలే తగిన బుద్ధి చెప్తాం సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా మేము రైతుల పక్షాన కోరేది ఒకటే, మరి తక్షణమే యూరియా తీసుకొచ్చి రైతులకి సరఫరా చేయాలని చెప్పేసి ఈ బాల్కొండ రైతుల పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ. ప్రశాంత్.
వచ్చి ఏడాదిన్నర అవుతుందో మరి నిన్న యూరియా గురించి ప్రెస్ మీట్ పెట్టిన సునీల్ రెడ్డికి అవగాహన లేక మరి బాల్కొండ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మీద అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారు. ఆయనకు ఈ వ్యవసాయం గురించి నాలెడ్జ్ లేక మాట్లాడుతున్నారు. కాబట్టి ప్రతి మండలంలో ఇప్పుడు రైతులు వరి నాట్లు వేసినారు. మరి 5 మండలాలు, పాత మండలాలు 5 మండలాలు ఉన్నాయి కాబట్టి మండలంలో ఒక్కొక్క మండలంలో 14,000 నుంచి 15,000 ఎకరాల వరి సాగు అవుతున్నది.
దానికి మరి ఎంత యూరియా కావాలా అన్నది అవగాహన లేదు. కాన్స్టిట్యూషన్కు తీసుకున్నట్లయితే ఇంచుమించు కాన్స్టిట్యూషన్ వల్ల వరి సాగు అయ్యేది 80,000 నుంచి 1,00,000 ఎకరాలు సాగు అవుతున్నది. దానికి యూరియా ఏ విధంగా చేయాలా అవగాహన సునీల్ రెడ్డికి లేక మాట్లాడడం తప్పు. అదేవిధంగా గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క రైతు సుఖ యూరియా సంచి లేదన్న దాఖలు లేవు. ఎందుకంటే అప్పుడు సింగిల్ విండో ద్వారా ఒక రైతు ఒక సంచి తీసుకొని పొలాలకు పోయినా డైరెక్ట్ డబ్బులు కట్టి ఒక సంచి ఎప్పటికప్పుడు చల్లుకునే రోజులు అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు రైతు పొట్ట దశలో ఉన్న వరి రైతు యూరియా అంటే పాప లేవు, స్టాక్ లేవు కాబట్టి మరి ఈ సునీల్ రెడ్డి రైతు అవగాహన లేదు. నీకు ఒకవేళ 10 సంవత్సరాల్లో యూరియా రైతు ఎవరన్నా బీఆర్ఎస్ ప్రభుత్వంలో రాలేదన్న రైతు ఉంటే చెప్పు. అదేవిధంగా మీ సొంత గ్రామం సావేలున్నది కదా, మరి 10 సంవత్సరాల్లో యూరియా గిన్న రాలేదని ఎవరైనా రైతును అడుగు, మేము దానికి సిద్ధంగా ఉన్నామని కోరుకుంటున్నాం.